మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకోన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు సో గురువు గారితో మాట్లాడుతాం నమస్కారం గురువు జైశివన్నారా అక్టోబర్ మాసం విశేషంగా వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది మనకి దివాళీ ఉంది విజయదశమి ఉంది ఏ విధంగా వినియోగించుకోండి బాగుంటుంది ఎలాంటి పరిస్థితులు ఈ నెల వీళ్ళకి ఎదురవుతాయి అంటారు ఖచ్చితంగా అక్టోబర్ మాసం ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కనుక పోయిన మాసం ఏదైతే ఉందో ఈ ఆ పోయిన మాసంలో ఉన్నటువంటి గ్రహణాలు సూర్యగ్రహణం ఒకటి చంద్రగ్రహణం ఒకటి ఈ రెండు గ్రహణాలకు సంబంధించినటువంటి పరిహారాలు ఆల్రెడీ చేసుకుని ఉన్నారా లేదా చేసుకోవాలా చేసుకోవాలనేటప్పుడు అయితే కనుక ఖచ్చితంగా దీపావళికి అయితే పితృదోషాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే వారిలో ఉన్నటువంటి ఆ చైతన్యం అనేది బాగుండ ఉంటుంది బిజినెస్లో నష్టాలు రాకుండా ఉంటాయి ఆ గ్రహణాల ద్వారా ఈ మాసంలో వీరికి ఈ వ్యాపారంలో నష్టాలు కోలిపోవడం అంటే మనిషిని దూరం చేసుకోవడం అంటే దూరం అంటే అవటం గొడవలు అవటం ఎవరినైతే పాకిస్తామో వారితో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వ్యక్తులు దూరం అయిపోవటం ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి అనమాట పరిహారాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ఇది ఎందుకంటే ఋషభ రాశి వారు అందరిని కలుపుకూ కలుపుకోవగా పోయేటువంటి వ్యక్తులు ఉంటారు వీరిలో అందరినీ ఏళ్ళు కాళ్ళు విడిచేసిన వాళ్ళని కూడా కలుపుకుంటూ ఉంటారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అలానే వీరికి ఈ మాసంలో అయితే కనుక శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అదృష్టం ఉంటుంది అలానే గెట్ టుగెదర్ లాంటివి కూడా ఏర్పరచుకోవచ్చు మరొకటి ఏంటంటే ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాలు గుర్తు రావటం ఎప్పుడో ఏదో మనం వల్ల తప్పు జరిగిపోయింది అని చింతించడం లాంటివి అయితే ఆలోచన విధానం అయితే కనిపిస్తుంది ఇది మొదటి వారంలో కనిపిస్తుంది అంటే ఏడు ఎనిమిదో తారీఖు లోపైతే ఇది కనపడుతుంది అలాంటి సమయంలో నెగిటివ్గా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచన కూడా వీరికి ఉన్నది ఎందుకంటే వీరికి రెండో స్థానంలో గురువు ఉండడం వీరికి పదకొండవ స్థానంలో శని ఉండడం అది కూడా ఒకరు చూపుగా ఉండడం నాలుగో స్థానంలో శుక్రుడు ఉండటం నాలుగో స్థాన కేతు ఐదో స్థానంలో శుక్రుడు ఉండటం ఇవన్నీ కూడా వీరికి కొంతమేర అదృష్టం కన్నా దురదృష్టమే మిగిలిస్తుంది అది ఏంటంటే కనుక మొదటి వారంలో వీరు ఆలోచింపజేసేటువంటి విషయాలనే పట్టించుకుంటూ ఏదైతే స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా లేదంటే ఒకరిగా ఉండకుండా ఉండాలి ఉమ్మడి కుటుంబంలో ఉండాలి లేదంటే ఏదైనా తీర్థయాత్ర చేస్తే ఆ ఒక ఆలోచన అనేది పోతుంది లేదు అంటే కనుక ఖచ్చితంగా ఎవరో జరిగిపోయిన విషయాలు వీళ్ళని వదిలేసిన విషయాలు చూసుకుంటూ ఆలోచించుకుంటూ నెగిటివ్ నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచన అయితే కనపడుతుంది దాని నుంచి దూరంగా ఉండాలి ఇకపోతే పదిహేనో తారీఖు తర్వాత వీరు ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలంటే చాలా అనుకూలంగా ఉంది చాలా రోజుల తర్వాత వీరికి అదృష్టం ఇది ఈ పదిహేనో తారీఖు తర్వాత వస్త్రాల దుకాణాలు గోల్డ్ సిల్వరు అలానే పాలకు సంబంధించిన ఉత్పత్తులు బుక్ షాప్స్ మెడికల్ షాప్స్ ఇలాగా వీరు ఏ రంగంలో అయినా రాణించగలుగుతారు అలానే వీరికి ముఖ్యంగా కన్స్ట్రక్షన్ రంగాలు వీరికి చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి వీరు పదిహేనో తారీఖు తర్వాత కన్స్ట్రక్షన్ రంగాల వైపు కూడా అడుగు వేయవచ్చు ఇంకేదన్నా ఐటీ సంస్థ లాంటివి కూడా కొత్తగా నిర్మించడానికి కానీ పెట్టుబడి పెట్టే రంగాలు కూడా అద్భుతంగా ఉంది రాసులు అన్నింటి వల్ల వృషభ రాశి వారితో పెట్టుబడి పెడితే దినదిన అభివృద్ధి ఎలా ఉంది కాబట్టి స్లీపింగ్ పార్ట్నర్గా అయినా సరే వీరు తీసుకోవచ్చు కంపెనీయో బాగుపడుతుంది ఇలాంటి వారు స్లీపింగ్ పార్ట్నర్ ఉంటే కంపెనీలే హైక్ వెళ్తాయి అనమాట అలాంటి వారు ఎక్కడైనా పెట్టుబడి పెడితే ఖచ్చితంగా పెట్టండి ఇంకోటి మెడికల్ రంగాల్లో వీరికి అద్భుతంగా రాణిస్తారు అంటే వ్యాపారాలు ఈ మాసంలో వీరికి అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు ఇకపోతే విదేశీయానం విదేశీయానం ప్రయత్నం చేయొచ్చు కానీ ఈ మాసంలో వెళ్ళేలా అయితే కనపడట్లేదు ప్రయత్నపూర్వకంగా అయితే చేయొచ్చు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇలాంటి వాటిలో కూడా వీరికి అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయాలి ఇవన్నీ కూడా పదిహేనో తరగతి తర్వాతనే వీరు ప్రయత్నం చేసుకోవాలి ఇక వీరికి ఆరోగ్య సమస్యలు ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా వీరికి ఉన్నాయి లేవనైతే చెప్పలేవు పాత రోగాలు ఎప్పుడూ యాక్సిడెంట్ అయి ఉంటుంది ఆ రోగం ఇప్పుడు బయటపడుతుంది ఎప్పుడూ ఏదో క్యాన్సర్ లేకపోతే హార్ట్ ప్రాబ్లమో లివర్ ప్రాబ్లమో కిడ్నీస్ ప్రాబ్లమో ఇలా పాత రోగాలు ఉంటాయి వాటికి ట్రీట్మెంట్ ఆల్రెడీ తీయించుకొని ఉంటారు కదా అవి ఇప్పుడు మళ్ళీ కూడా మొదలు పెట్టడమో లేకపోతే మళ్ళీ వాటికి ప్రికాషన్స్ తీసుకోవడం మళ్ళీ వాళ్ళకి టెస్ట్ చేయించుకోవడమో చేయాలి లేకపోతే ఇబ్బంది పడతారు దానితో పాటు మరొకటి ఏంటంటే ఎక్కడైనా ఏదైనా సరే వీళ్ళ లోపల లవ్ ఉంటే గనక ఆ లవ్ దూరం అయ్యేదానికి అయితే కనపడుతుంది కాబట్టి ఆచి చూచి ఉండాలి బాధపడకూడదు ఆ ప్రేమికుల మధ్య ఏదన్నా మనసు ఎరబాటు దూరం ఉండబోతుంది ఖచ్చితంగా అయితే అందుకని ఎక్కువగా బాధించకూడదు ఎక్కువగా ఆలోచించకూడదు అలా చేస్తే వీరికి స్ట్రెస్ అవుతుంది కాబట్టి వీరి పని వీరు చేసుకుంటే వెళ్ళిపోవాలి మనది కాదు అనుకొని వదిలేసేయాలి మన మించి వేరే చేసినా కూడా వీరికి ఆరోగ్య సమస్య అయితే ఖచ్చితంగా వస్తాయి కాబట్టి నెమ్మదిగా ఉండాలి మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలంటే అలాంటివన్నీ పట్టించుకోకూడదు కుటుంబపరంగా కుటుంబ పరంగా ప్రేమ అనురాగాల పరంగా ఏ విధంగా ఉండబోతుంది ఓవరాల్గా వీరికి కుటుంబ పరంగా అయితే బాగుంటుంది సహాయ సత్కారాలు అందుతాయి వీరు ఏదైనా చేద్దాం అనుకుంటే నలుగురులో వీరికి సహాయం చేస్తారు ఎలా అంటే పెద్దనాలు అమ్మమ్మలు తాతయ్యలు బాబాయిలు అత్తయ్యలు అమ్మలు తాతయ్యలు తర్వాత ముత్తాతలతో సైతం ఆస్తులు కూడా వీరికి నమ్మకంతో ఇస్తారు వృషభ రాశి వారంటే అదే చాకచక్యంగా వాళ్ళు తగ్గించి లాగుకుంటారు కాబట్టి వీరికి వ్యాపారం చేస్తారంటే సహాయ సత్రాలు అందిస్తారు ఉమ్మడి కుటుంబంగా ముందుకొస్తారు అలాంటి విధంగా వీరు సమస్యలు కూడా నడిపిస్తారు బాగుంటుంది శుభకార్యాల పరిస్థితి గురుగారు కేవలం ప్రత్యేకంగా యోగాలు ఎలా వరిస్తున్నాయి రెండో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి గురుచండాల యోగం అనేది వీరికి లభిస్తుంది ఈ గురుచండాల యోగం అంటే గురువు ఏమైనా మురికాళ్ళలో పడిపోయాడా గురువుకి ఏమైనా అయిందా అని కాదు గురుచండాల యోగం అంటే చండాలం అంటే గొప్ప అని ఆ చండాలను గొప్ప గొప్ప యోగం అనేది ఉంది ఎందుకంటే విద్యాసంస్థలు ఎవరైనా ఉంటే గనక వారికి అన్ని రకాల రంగాల్లో కూడా ముందుకు రాణించేలాగా మేధాశక్తితో ఆలోచించేసి ముందడుగు వేసేలాగా పది మందికి సహాయం చేసే వాళ్ళగా సలహాలు ఇచ్చే వాళ్ళ కూడా ఉంటారు కాబట్టి ఈ ఆదిత్య యోగం ఏదైతే ఉందో ఈ గురు చండాల యోగం ఏదైతే ఉందో ఈ యోగం వచ్చేసి ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉంటుంది అంటే ఈ మాసం మొత్తం కూడా ఈ యోగం అనేది వారికి వరిస్తుంది అని చెప్పి ఇక విశేషంగా భూమికి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా ఎదుటి వ్యక్తుల్ని అంటే కొత్త పరిశ్రమలు అవుతాయి ఉంటాయి కదా వాళ్ళతో ఎలా మెసులుకుంటే బాగుంటుంది అలాగే కొత్త వ్యక్తులు నమ్మొచ్చు కానీ మీరు పెట్టుబడి పెట్టకుండా మీ చేతి నుంచి జారకుండా ఉన్నంత వరకు నమ్మవచ్చు ఎవరైనా వచ్చి మీకు ఇచ్చేదానికి నమ్మవచ్చు కానీ మీరు తీసుకుపోయి ఎదుటి వాళ్ళ చేతిలో పెట్టేదానికైతే ఖచ్చితంగా నమ్మకూడదు వారు కొత్త వారైనా పాతవారైనా మన పక్కన ఉన్నా మన వెనకడున్నా కూడా అలాంటి వాళ్ళని నమ్మకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది ఎందుకంటే గ్రహరీత్యా కూడా వీళ్ళని వీళ్ళు నమ్ముకోవాలి తప్పితే ఎదుటి వాళ్ళు నమ్మేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వీరు వెజిటేబుల్ నమ్మకుండా ఉండమే మంచిది శత్రుభయం కావచ్చు నరఘోష నరదిష్టి దీని తాలూకు ఇంపాక్ట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా వీరికి ఎదిగే వారికి ఎక్కడైనా శత్రుభయం అనేది ఉంటుంది నరదిష్టి నరఘోష ఇవన్నీ ఖచ్చితంగా ఉండేవి అవన్నీ పరిహార నిమిత్తంగా చేసుకోవాల్సిందే ఏ రోజు గారి పరిహారం చేసుకుంటే మాత్రమే వీరికి ఆ అనేజీ అనేది లేకుండా అయితే ఉంటుంది రాసి వారికి అక్రమ సంబంధాల వల్ల ఎన్నో కాపురాలు దెబ్బతింటున్నాయి సో ఇలాంటివి ఏమన్నా బయటపడి కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కదా ఖచ్చితంగా అక్ర సంబంధాలు కనుక వీరికి ఉన్నట్లయితే కనుక భార్య అయినా భర్త అయినా సరే పెళ్ళి కాకుండా పెళ్ళి అయినా సరే వీరి దాంట్లో అక్ర సంబంధాలు ఉంటే కుటుంబం మొత్తం విడిపోయేలాగైతే కనపడుతుంది కుటుంబం సపోర్ట్ చేసినప్పటికీ వారిలో ఉన్నటువంటి ఆ ఒక అక్రమ సంబంధం ద్వారా వారికి అట్రాక్షన్ మాత్రమే ఉంటుంది తప్పితే గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉండవు అట్రాక్షన్ అనేది జీవితకాలం కాపాడదు సానుకూలంగా ఉండాల్సిన గ్రహాలు వాటి యొక్క శాంతులు వాటికి సంబంధించినటువంటి నక్షత్రాలు అవన్నీ లేకుండా ఎఫర్స్ పెట్టుకున్నామంటే మనలో ఉన్నటువంటి అట్రాక్షన్ మాత్రమే బాగున్నారు ఇది ఎంతకాలం ఉండదు కాబట్టి దాని ద్వారా మన పిల్లలు దూరమేలా కనపడుతుంది వీరి దాంట్లో ఆర్థికపరమైన నష్టం కనపడుతుంది వీరి దాంట్లో మనం ముందుగా చెప్పుకున్నామే పై పై స్థాయికి వెళ్ళేదని అదంతా కూడా కొలాప్స్ అయిపోతుంది కూలబడిపోతుంది మనం బెట్టింగ్ ఆడితేనో జోదం ఆడితేనో డబ్బు ఎలా కోల్పోతామో అదే విధమైనటువంటి కోల్పోయేసి చివరికి నెయ్యో గొయ్యో ఫ్యాన్ చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి అలాంటి సంబంధాలు ఉంటే దూరం అవడం ద్వారా మంచి జరుగుతుంది భార్య భర్త అన్యూన్యంగా ఉండాలి అప్పుడే మనం అనుకున్న గోల్స్కి రీచ్ అవ్వగలుగుతాం ఇది వీరి రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా పాటించాలి గురుగారు గ్రహస్థితి బట్టి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తున్నారు బాగలేదంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నారు అయినా కూడా కొంతమంది ఉంటారు గురుగారు మీరు బాగుందని చెప్తున్నారు మా జీవితమే మారట్లేదు మీరు చెప్పినట్లు మా జీవితంలో ఏం జరగట్లేదు అని అనేవాళ్ళు కూడా ఉంటారు సో మరి వాళ్ళకి ఏం చెప్తారు తప్ప ఇక్కడ జరుగుతుంది ఇక్కడ ఖచ్చితంగా ఏమవుతుందంటే గురువు గారు చెప్పింది జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారో అది గురువు తప్పు కాదు ఎందుకంటే గురువు ఎంతో ఎల్లే చేసి ఏ గ్రహం ఏ స్థాయిలో ఉందో చూసుకొని చెప్తారు అలా కాకుండా మనకి వేరేలా ఉంది అష్టదిబ్బ ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా తెలిసిన వ్యక్తితో తెలియని వ్యక్తు ఎఫ్ఐఆర్స్ ఉండడమో ఇలాంటి అక్రమ సంబంధాలు ఉండడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది ఈ రోజుల్లో అక్రమ సంబంధాలు మొదట్లో చూస్తే బాగుంటాయి తర్వాత తర్వాత కాలంలో నాకు వారే కావాలి నాకు ఆమె కావాలని చెప్పేసి అని ఇప్పిన బ్లాక్ మ్యాజిక్ వశీకరణ బాగలముఖి భానుమతి యక్షిణి లాంటి విద్యలు ఎన్నో ఉన్నాయి ఈ రోజున చేతబళ్ళు ఉన్నాయి ముందు ఉంది మరుగు ముందు అంటారు ఇలాంటి చాలా ఉన్నాయి ఇంక ఈ మధ్య ఏంటంటే రూపవతి రూపవతి ధూమావతి ఇంకా ఇలాంటి విద్యలు బొచ్చుడు ఉన్నాయి ఇలాంటి విద్యలు ఏదో విద్య బ్లాక్ మ్యాజిక్ వసీకరణ లాంటివి ఇంకా ఉన్నాయి ఇంకా స్పిరిట్ పేర్స్ మనకి కొన్ని వాటిలో స్పిరిట్ పేర్స్ అని చేస్తారు ఇలాంటి విద్యలు బొచ్చుడు ఉన్నాయి ఇంకా కొన్ని చెప్పాను ఇలాంటి విద్యలు ఎవరు చేపిస్తారంటే మన పక్క నుండి మనతో పాటు ఉండే వాళ్ళు చేపిస్తారు దాని ద్వారా మనకి ఇబ్బందులు ఉంటాయి రెండోది మనకి తెలియని శత్రులు ఎదుగుతున్నారో బాబుని చుట్టాల్లో చేపిస్తారు మూడోది మనకి ఎఫ్ఐఆర్స్ ఎక్కడైతే ఉంటాయో ఎఫ్ఐఆర్స్ అంటే తెలుగులో మనకి అక్రమ సంబంధాలు అదే ఉంది అలాంటి సంబంధాలు ఉన్న వారికి ఖచ్చితంగా ఇలాంటివి అవుతాయి ఎందుకంటే ఒక దగ్గర అలవాటు పడి ఉన్నాడు వాళ్లే కావాలని అక్కడిని ముందు పెట్టడం తప్పే లేదు కదా అట్లా ఆలోచిస్తారు దానివల్ల చాలా కోల్పోతారు మనం అనుకున్న గోల్స్ కి మనం రీచ్ అవ్వలేకపోతాము మనం బాగుంటే పది మంది బాగుండాలనుకునే కోరికలు అక్కడే ఆగిపోతాయి మనం చేయలేము ముందుకెళ్ళలేము అలాంటి ద్వారా స్ట్రెస్ ఫీలు ఆరోగ్య సమస్యలు అన్ని రకాలు వస్తాయి మనం కోరికలు ముందుకెళ్తే కాళ్ళు గడపలు దాటవు ఇలాంటివన్నీ ఉంటాయి వాళ్ళలో ఏదైనా ఆందోళన చికాకు పరాకు ఏ పని చేసినా ముందుకెళ్ళకపోవటము నిద్ర పట్టదు సరిగా తెలియలేము మొహం అంతా ముసరకు అయిపోతుండిద్ది హెయిర్ ఫాల్ అవుతున్నది నాకు హెయిర్ ఫాల్ జీన్స్ ఇది వేరు అయితే ఇలాంటి సమస్యలు ఉన్న వారు ఎవరైనా ఉంటారంటే అది గురువు చెప్పినందువల్ల కాదు అలా సింప్టమ్స్ ఉన్నా అలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా గ్రహాలతో సంబంధం లేదు రాసుతో సంబంధం లేదు రాసి బాగుంటుంది గ్రహం బాగుంటుంది దశ దశ బాగుంటాయి టైం బాగుంది కానీ ఇలా జరుగుతుంది అంటే కన్నా ఖచ్చితంగా నీకేదో జరుగుతుంది నీకేదో చెడు జరుగుతుంది అది చూసుకొని గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే నీకు సరైన మార్గం దొరుకుతుంది లేదు గురువు గారు ఇన్ని చెప్పారు కదా మీరే చేయాలంటే గురువు గారు ఖచ్చితంగా సంప్రదిస్తే వారికి సానుకూల వాతావరణానికి లభిస్తుంది కాబట్టి ఈ విధమైనటువంటి విధానం చేసుకోవచ్చు అంతేగాని గురువు గారు చెప్పారు అక్కడ ఏదో జరిగిపోయింది మీరు చెప్పిన జరగట్లేదు అని చెప్పి కామెంట్ పెట్టేస్తే అయిపోదు జరగట్లేదు అంటే మనలో లోపం ఉంది అని అర్థం ఆ లోపాన్ని వెత్తిపొడిచి చూసుకోవాలి ఎక్కడ లోపం ఉంది చెడు వ్యసనం అంటే సీరిడు రావడం కూడా చెడు వేసిన అంటే పేకదట్టం కూడా భార్యని కొట్టడం భర్తని హింసించడం పిల్లల్ని హింసించడం తల్లిదండ్రులను చూసుకోలేకపోవడం ఇవన్నీ చెడు వేసినాలే పెద్దవాళ్ళకి నువ్వు సరైనటువంటి కార్యం చేయకపోయినా కూడా నీకు ఆ బాధ అనేది ఉంటుంది ఆ బాధ పడాలి కాబట్టి ఇవన్నీ కూడా తొలగిపోతే నీ జాతకం నీకు సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్తుంది జాతకాలు రాసులు గ్రహాలు ఎప్పుడు తప్పు చేయో నీకు చైతన్యాన్ని మాత్రం తీసుకొస్తాయి అలా కాకుండా ఉంది అంటే ఖచ్చితంగా గురువుని సంప్రదించండి మీకున్న లోపాలు తొలగిపోతాయి ఈ రకమైన ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి అయితే మీకు ఈ లక్షణాలు కనుక ఉన్నాయి నేను చెప్పిన సిమ్టమ్స్ మీలో కనిపిస్తున్నాయి అంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురువునే కాదు నాలాంటి వాళ్ళని నాన్నే సంప్రదించవచ్చు నన్ను సంప్రదించడం ద్వారా నాలాంటి వాళ్ళు గురువులే కాకుండా లేదు గురువు గారు మీరు చూస్తున్నారు కాబట్టి ఇన్ని చెప్పారు కాబట్టి మీరు చూడండి అంటే ఖచ్చితంగా నేను చూడగలుగుతాను వాటికి విరుగుడైతే ఎలాంటి విద్యకైనా ఎలాంటి చెరు ప్రయోగానికైనా విరుగుడైతే ఖచ్చితంగా లభిస్తుంది ఆ విధమైన ప్రయత్నం అయితే మీరు చేసుకోవచ్చు ఆ చేసుకునే అదృష్టవంతులేదని కూడా ఆస్కారం కనిపిస్తుంది ఓకే ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుంది అంటారు ఖచ్చితంగా ఈ ఒక ఋషభ రాశి వారికి పరిహారాల కన్నా కూడా మనకి ముందుగా మన అందరూ కూడా చెప్తూ పరిహారాలు చేసుకుంటున్నాం గురువు గారు కార్యక్రమం అయితే మనకి ఎలాంటి ఉపయోగం ఉండట్లేదు అనుకునే వారికి అందరూ కూడా మనం మంత్రోచ్ఛాన చేసి కొన్ని కొన్ని వస్తువులు అయితే వారికి వద్దకే అందజేస్తున్నాం కాబట్టి అది సరసమైన ధరల్లోనే వారి వద్ద ఉంటాయి అందులో ఒకటి నాగమణి ఇది ఉచితంగానే ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి నేను నాకు ప్రేమ పూర్తిగా ఇస్తున్నాను అభిమానం తీస్తున్నాను ఇది నాగమణి ఈ నాగమణికి ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే కాలస దోషం నాగదోషం దోషం అలానే కలత్త దోషాలతో పాటు పెళ్లిళ్ళు దూరం అవుతున్నాయి పెళ్లిళ్ళు కావట్లేదు వారికి మొదటిసారి సంబంధం మాత్రమే రెండో మూడోది కాదు మొదటిగా పెళ్లి అవ్వట్లేదు అనుకున్న వారికి ఇది పూజ మందిలో పెట్టుకుని పూజ చేయడం ద్వారా పెళ్లిళ్ళు అవుతాయి సుసంగా సుఖంగా జీవితం అనేది కొనసాగించడానికి అదృష్టం ఉంటుంది ఇకపోతే ఇది ఆరావళి కాటుక ఇది చూర్ణం ఉంటుంది ఇది భస్మం అంటారనమాట ఆరావళి మూలికలు తీసుకొచ్చేసి భస్మం చేసింది ఈ కాటుకు పెట్టుకోవడం ద్వారా చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా సరే పెద్ద అయినా సరే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తొలగిపోతాయి దిష్టి దోషాలు అన్ని తొలగిపోతాయి పిల్లల్లో అయితే కనుక దిష్టి దోష ఎదుగుదల ఉంటుంది జ్ఞాపక శక్తి బాగుంటుంది అన్ని రకాల నేల పడదానో సర వారికి ఉన్నటువంటి బాదరక్ష రోగాలు అన్ని కూడా పటాపంచలేదానికి ఈ కాటుకు పనిచేస్తుంది పిల్లల నుంచి పెద్దలు పెట్టుకోవచ్చు అలానే మనకి అత్తరు ఇది అత్తరు బయట దొరుకుతుంది కానీ మనం ఏం చేస్తామో మంత్రోచ్ఛాన చేస్తాం దానికి చాలా వాల్యూ ఉంటుంది కాబట్టి సరస్వైన ధరలోనే మనం ప్రేక్షకుల వద్దకైతే అందజేస్తున్నాము ఈ వచ్చేసి వారికి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ ఏమైనా అయ్యింది ఏదైనా ఎఫైర్స్ ఉన్నాయి మనం మాట్లాడుకున్న అఫైర్స్ గురించి ఏమైనా అఫైర్స్ ఉన్నాయి ఈ ఎఫైర్స్ అన్ని కూడా పోవాలి అనుకొని భార్యతో బాగుండాలి భర్తతో బాగుండాలి అనుకుంటే కనుక ఈ సెంటు రాసుకుంటే ఖచ్చితంగా వారికి అన్యోన్యంగా ఉండేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది పాటు గరుత్మంతుని రూపు ఇది ఎవరిలోనా ఈ రూపం రూపు ఇది రియల్ ఎస్టేట్ చేసే వారికి కానీ ఎవరిలో ఎదుగుదల లేదు అండి కుదిరిగిన వారికి కానీ ఆర్థికపరమైనటువంటి పరమైనటువంటి ఇబ్బందులు కానీ ప్రదేశాలు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి గరుత్మంతుడు రూపు పెట్టుకోవడం ద్వారా వారికి అన్ని రకాల కలిసి వస్తుంది అలానే మనకి సూర్యుని బింబం ఈ సూర్యుని రూపు ఉంటుంది ఇవన్నీ కూడా సిల్వరే అన్నీ కూడా సిల్వరే ఉంటుంది ఇవన్నీ కూడా మంత్రోత్సవాన్ని చేసి ఉంటాయి ఇది సిల్వర్ రూపు ఈ సిల్వర్ రూపు విద్యార్థుల్లో పెట్టుకునే దానికి కావాలి అనుకునే వారికి జాబులో వెసులుబాటు కావాలనుకునే వారికి ప్రమోషన్స్ రావాలి నాకు భయం నేను మాట్లాడలేకపోతున్నాను మార్కెటింగ్ రంగాల వారికి ఈ యొక్క రూపు చాలా బాగా పనిచేస్తుంది అలానే ఇది ముడుపు ఇది మనలో ఏదైనా సరే మందు పెట్టున్నారు విప్పటి అయింది చేతబడి అవుతుంది ఇలాంటివి ఉంటాయి దెయ్యాలు బట్టిని భూతాలు బట్టి ఇలాంటి చాలా మంది భయపడుతున్నారు అలాంటి వాళ్ళందరికీ తక్కువ ధరలోనే వారి వద్దకు చేరుస్తున్నాం కాబట్టి ఇది నీళ్ళలో కాగబెట్టేసి ఆ నీటిని వారు స్నానం చేసి నీటిలో పోసుకొని స్నానం చేసినట్టయితే వారిలో ఉన్నటువంటి ఏ రోజుగా రోజు నరదిష్టి కూడా పోతుంది ఇది చాలా అదృష్టం అన్నట్టు అది అలానే మనకి గుర్రపు నాడ ఇది ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ధరించుకున్నట్టే మరి మాకుంది మరి ఇంటికి కూడా కావాలి కదా ఇంటికి కూడా ఉంటుంది ఇంటికి ఏంటంటే ఈ గుర్రపు నాడ ధరించుకోవడం ద్వారా వా ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రశాంతత లేకపోవటం అశాంతిగా లేకపోవడం అన్నీ కూడా పోతాయి ప్రశాంతంగా ఉంటుంది నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది అలానే మనకి భార్య భర్తలు ఎఫ్ఐర్స్ పెట్టుకోకుండా అన్యోన్యంగా ఉండాలి అంతా బాగుండాలి పిల్లలు పెద్ద అందరూ బాగుండాలి ఉమ్మ కుటుంబంగా ఉండాలనుకుంటే వైజయంతి మాల ఈ వైజయంతి మాల ధరించుకోవడం ద్వారా మంత్రోత్సాహం చేసి ఉంటుంది ఇందులో ఈ వైజయంతి మాలకి పట్టింపులు కానీ ఆటంకాలు ఏమి రైతులు కూడా తీసుకుడుకుంటే సరిపోతుంది ఈ వైజయంతి మాల ధరించుకోవడంలో భార్యాభర్తల మధ్యన అన్యోన్యం పెరుగుతుంది ప్రేమానురాగాలు పెరుగుతాయి అలానే మనకి మాల ఈ కియామాల వచ్చేసి అందరికి తెలుసు ఈ కియామాల ఎంతమందికి పనిచేసిందో ఎంతమంది ఉత్తీర్ణులు లేపినారో దిష్టి దోషాలు అన్నీ తగ్గిపోతాయి ఈ కియామాలు ధరించుకోవడం వల్ల ఆర్థిక సమస్య ఇబ్బంది ఎక్కడి నుంచి డబ్బులు రావాలంటే కూడా కియామాలు ధరించుకోవడం డబ్బులు వస్తాయి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి అలానే మనకి గుర్రపు నాడ అయిపోయింది కదా ఇది మాయాజల్ ఈ మాయాజల్ అనేది వ్యాపార సంస్థలు ఇంటికి అయిపోయింది ఒంటికి అయిపోయింది మరి వ్యాపార సంస్థలు కావాలి కదా వ్యాపారం చేసుకునే వారికి ఈ యొక్క మాయాజల్ అనేది వ్యాపార సంస్థలు మనం పెట్టుకున్నట్టయితే కనుక ఆ మాయాజల్ ద్వారా మనకి జరిగే డిస్ట్రిబ్యూషన్ అన్ని కూడా తొలగిపోతే వ్యాపారం వృద్ధి అవుతుంది అలానే వీటితో పాటు మన దగ్గర ఈ మూలిక ఈ అష్టదిబ్బంది ముడుపు ఈ అష్టదిబ్బంది ముడుపు అనేది మనకి సింహ ద్వారా లోపల వైపు బయట వైపున కట్టుకున్నట్టయితే కనుక ఈ ముడుపుతో మన లోపల ఉన్నటువంటి నెగిటివిటీ ఎంత తొరిగిపోతుంది ఆ అన్యూన్యంగా ఉండేటువంటి జీవితాలు ఉంటాయి మన ఇంటి వైపు రాజకీయ నాయకులు కూడా వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా తొలగిపోతుంది వీటితో పాటు దేవుని యొక్క అనుగ్రహం కావాలి ఈ దేవుని యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క ధ్యానం చేయాలి ఆ దాంతో పాటు ఈ రాశి వారు దేవునికి సంబంధించి చేయాల్సిన ఏముంది అంటే గనక వీరు ప్రతినిత్యం కూడా ఇలాచీలు లవంగాలు ఉదయాన్నే ఇలాచీలు రెండు నైట్ పూట లవంగాలు రెండు తినేసేయాలి అలానే మిరియాలు రెండు జేబులు వేసుకొని బయటకు వెళ్ళాలి ఈ మూడు కూడా ఖచ్చితంగా ఈ రాశి వారు చేయాల్సిందే వారికి అనుకూలంగా మారడానికి ఇకపోతే దేవుని ధ్యానం ఏదైతే అమ్మవారు ఉన్నారో వారికి సమీప దూరంలో అమ్మవారి దగ్గర కుంకుమచ్చని చేయించుకొని ఆ కుంకుమనేది నుదురున పెట్టుకోవాలి ఈ రాశివారు ఇకపోతే దీపావళికి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది లక్ష్మీ అమ్మవారికి శారీ పెట్టడం ద్వారా వారికి మంచి జరుగుతుంది శారీ బ్లౌజ్ పీసు రెండు రకాల గాజులు రెండు రకాల ఫ్రూట్స్ పెట్టడం ద్వారా వారికి మంచి జరుగుతుంది అలానే వీరికి పటిక ప్రతిరోజు కూడా దిష్టి తీసుకోవాలి మనం అనుకున్నట్టుగా అలా చేస్తే వీరికి నరదోష నరదిష్టి పోతుంది ఆర్థిక సంబంధించిన విషయాలన్నీ కూడా మెరుగుపడతాయి అన్ని రకాల రంగాల్లో కూడా ముందడుగా వస్తాడు ముందుకు వస్తారు అలానే వీరికి నెంబర్ కూడా ఇస్తాను ఆ నెంబర్ ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి డబల్ సెవెన్ డబల్ ఫైవ్ ఫోర్ టూ ఫోర్ ఈ నెంబర్ని కనుక టూ ట్వంటీ టైమ్స్ పారాయణం చేసినట్టయితే అన్ని రకాల అదృష్టాలు కూడా వీరి సొంతమవుతాయి ఈ నెమ్మని చేతులు ఎదిన పాలు పాల సంబంధ పదార్థాలు చేతుల్లో పెట్టుకొని ఈ నమ్మని పారాయణం చేసి ప్రతిరోజు కూడా అవి భుజించినట్టయితే వీరికి అద్భుతమైనటువంటి అదృష్టం ఈ మాసంలో కూడా వీరికి కనబడుతుంది ఇవన్నీ కూడా పాటించుకొని అదృష్టవంతులవాసం కోరుకుంటా ఉన్నాను జై శ్రీ